హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొకసారి కొత్త యూస్ఫుల్ వీడియో అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా వీడియోలో చూపించిన టిప్స్ కానీ ఐడియాస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ గంట కొట్టి ఆల్ అనేది క్లిక్ చేస్తే వీడియో నోటిఫికేషన్స్ అనేది వస్తాయండి. సో ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈరోజు టిప్స్ అయితే చాలా బాగుంటాయి, మిస్ చేయకుండా చూడండి. ముందుగా నేను ఒక వేస్ట్గా పడేసి కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ వాటర్ బాటిల్స్ క్యాప్స్ అయితే తీసుకున్నాను. ఈ క్యాప్స్కి ఇప్పుడు మనం వచ్చి ఘాట్లు పెట్టుకోవాలి. సో ఈ ఘాట్లు అనేది నేను ఎలా పెడుతున్నాను చూసారు కదా, ప్రమిదలో కాస్త ఆయిల్ వేసి ఒత్తి వెలిగించుకొని కత్తి అనేది కాల్చి పెట్టుకుంటున్నానండి. మీరు క్యాండిల్ అయినా యూస్ చేసుకోవచ్చు, గ్యాస్ అయినా యూస్ చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా కట్టర్ అనేది ఉంటే కట్టర్తో కూడా మీరు ఇలా కట్ చేసుకోవచ్చు అండి. నేను 2 ఘాట్లు పెట్టి ఆ బిట్ని అక్కడ వరకు అయితే కట్ చేస్తున్నానండి. కాల్చి చేయడం వల్ల ఏంటంటే ఫినిషింగ్ కొంచెం స్మూత్గా వస్తుందండి, మరీ రఫ్గా లేకుండా. సో దీన్ని అంటే మనం ఇది ఒక డిఐవై, దీన్ని ఎలా యూస్ చేస్తున్నాను, నేను ఎలా యూస్ చేస్తానని చెప్తాను. అలాగే మీరు ఎన్ని రకాలుగా కూడా యూస్ చేసుకోవచ్చు అని చెప్తున్నానండి. సో చూడండి, ఇలాగైతే కట్ చేసి పీస్ అయితే తీసేసేయాలి. సో ప్రమిద వల్ల ఏంటంటే మనకి క్యాండిల్ కానీ గ్యాస్ కానీ వేస్ట్ కాకుండా ఉంటుంది. సింపుల్గా ఒక స్పూన్ ఆయిల్తో అయితే పని అయిపోతుంది. చూడండి, ఇలాగైతే కట్ చేసుకోవాలి. ఇలాగే ఆపోజిట్ సైడ్ కూడా ఇలా కట్ చేసి తీసుకోవాలండి. చూస్తున్నారా, ఇలా కట్ చేసుకున్న తర్వాత చిన్న డబుల్ సైడ్ టేప్ స్టిక్కర్ని బ్యాక్ సైడ్ ఇలా అంటించుకోవాలి. ఇప్పుడు దీన్ని మీరు ఒక గోడకు అనేది అంటించేసుకొని మనకి ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ కేబుల్స్ కానీ లేకపోతే మిక్సర్ గ్రైండర్ కేబుల్స్ కానీ అన్నీ కూడా చక్కగా తగిలించుకోవచ్చు అండి, కింద వేలాడుతూ ఉండకుండా. నేనైతే ఇక్కడ ఛార్జింగ్ అండి, ఛార్జింగ్ కేబుల్స్ని తగిలించుకోవడానికి ఇలా పెడుతున్నాను. సో నాకైతే చిన్నపిల్లలు ఉన్నారండి ఇంట్లో, వాళ్ళు గట్టిగా లాగేసి ఆ అడాప్టర్ పైన పడి వాళ్ళకి దెబ్బలు తగులుతున్నాయని చెప్పి ఇలా ఈ కేబుల్స్ని అయితే పైకి పెట్టాను, వాళ్ళు గుంజకుండా ఉండడానికి. చూస్తున్నారు కదా, ఇలా మంచిగా మనము కేబుల్ సపోర్టర్గా కూడా యూస్ చేసుకోవచ్చు. అలాగే కిచెన్లో కూడా దీన్ని కుక్కర్కి ఇంకా మిక్సర్ గ్రైండర్ కేబుల్స్ తగిలించుకోవడానికి చక్కగా వాడుకోవచ్చండి. నెక్స్ట్ టిప్ వచ్చి ఇలాగే ఛార్జింగ్ కేబుల్స్కి మనకు పాతగా అంటే అయిపోయి ఫోన్స్ కేబుల్స్ అవి కట్ అయిపోయినాయి, ఈ అడాప్టర్స్ అనేవి మిగులుతాయి. ఈ అడాప్టర్స్ చాలా వెయిట్ ఉంటాయి అనమాట. సో వీటిని పడైన అవసరం లేకుండా మనం చక్కగా ఫోన్ స్టాండ్ లాగా అయితే యూస్ చేసుకోవచ్చు. మనం ఏదైనా మూవీ చూడాలన్నా, సీరియల్స్ చూడాలన్నా, లేకపోతే ఏదైనా వీడియోస్ చూడాలన్నా అట్లాంటి వాటికి పడుకొని కూడా చక్కగా ఈ అడాప్టర్ని ఒక స్టాండ్ లాగా పెట్టుకొని మీరు చక్కగా చూడొచ్చండి. చూస్తున్నారు కదా, ఇలాగైతే మనం పెట్టేసుకోవచ్చు. రెండు కలిపి పెట్టుకోవచ్చు, లేదా విడివిడిగా అయినా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఐడియా వచ్చి మెంతో ప్లస్ అండి. ఇది 10 రూపీస్ బామ్ బాక్స్ అండి. ఇలాగ మూత కింద బేస్ రెండు తీసుకున్నాను, ఒకే బాక్స్ అండి ఇది. సో వీటికి ఏంటంటే ఇప్పుడు నేను హోల్స్ అనేది పెట్టబోతున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో స్టెన్సిల్ని వేస్ట్గా పడేసే బాటిల్ అంటే బాక్స్ల మూతలతో స్టెన్సిల్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలని వీడియో షేర్ చేస్తున్నానండి. సో దానిలో భాగంగానే ఈ వీడియో కూడా. కాకపోతే ఇక్కడ పెద్ద పెద్ద బాక్స్ మూతలే కాకుండా ఇలా చిన్న చిన్న ప్లాస్టిక్ డబ్బాల మీద కూడా మనం స్టెన్సిల్స్ అనేది ప్రిపేర్ చేసుకొని వీటిని ఎలా యూస్ చేసుకోవాలనేది కూడా చెప్తానండి. ఇలా నేను డైరెక్ట్గా ఫ్రీ హ్యాండ్ స్కెచ్ లాగా వేసుకుంటున్నాను. మీకు కావాలంటే మార్కర్ కానీ స్కెచ్ కానీ ఏదైనా తీసుకొని డిజైన్ వేసి దాని మీద మీరు చేసుకోవచ్చు. ఇలా అయితే నేను 2 ఫ్లవర్ డిజైన్స్ అనేది వేసుకున్నాను కదా. సో చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో కదా. సో వీటిలో మనం ముగ్గు పిండి వేసుకొని మనం ముగ్గు వేసుకున్నా కూడా బయటకు పడకుండా చక్కగా ఉంటుందండి. చూడండి రెండిట్లో అర స్పూన్ అర స్పూన్ ముగ్గు పిండి వేశాను. సో ఇలా వేలుతో స్ప్రెడ్ చేసుకోవచ్చు, లేదా ట్యాప్ చేసుకోవచ్చు. ఇలా ట్యాప్ చేసుకోవడం వల్ల ఏంటంటే మీకు చక్కగా డిజైన్ బాగా పడుతుంది. చూస్తున్నారా ఎంత బాగా పడుతుందో. సో చూడండి, కొంచెం ముగ్గు పిండి ఎక్కువ వేస్తే ముద్దగా పడుతుంది, లైట్గా వేసుకుంటే ఇలా లైట్గా నీట్గా పడుతుంది అనమాట. సో ఇవి ఎందుకు వాడుతున్నాం అంటే మనము శుక్రవారాలు మంగళవారాలు పూట గడపకు పసుపు పూసి చక్కగా అలంకరిస్తాం కదా. సో అలంకరించినప్పుడు ముగ్గు పిండితో ముగ్గులు వేయడానికి కొంచెం మంది ఇబ్బంది పడుతుంటారు. అలా కాకుండా అందంగా రకరకాల డిజైన్స్ వేసుకోవాలని అన్నప్పుడు ఇలాంటి స్టెన్సిల్స్ అనేది ప్రిపేర్ చేసుకోండి. చిన్న చిన్నవి మెంతో ప్లస్ బాక్స్ మూతలే కదండి. సో వీటితో చక్కగా ఇలా ప్రిపేర్ చేసుకొని గడప మీద అందంగా మీరు స్టెన్సిల్తో ముగ్గులన్నీ వేసుకోవచ్చు అండి. పసుపు పూసిన దాని మీద వేస్తే ఇంకా చాలా కలర్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ ఇందాక చెప్పాను కదా నేను వేస్ట్గా పడేసే ఖాళీ డబ్బాల మూతలతో స్టెన్సిల్స్ ప్రిపేర్ చేసుకున్నానని. ఆ స్టెన్సిల్స్ ఏనండి ఒకటి ఇది పద్మం అనేది. సో ఈ పద్మం స్టెన్సిల్ అనేది మీకు వేసి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా పడిందో. సో ఇలాగ మనకి పెద్ద పెద్ద బాక్స్, ప్లాస్టిక్ బాక్సులు, బిర్యానీ బాక్సులు, పెద్ద బకెట్ సైజ్ వస్తాయి కదా, వాటి మీద కూడా మీరు రెడీ చేసుకోవచ్చు. చూడండి ఇక్కడ నేను గడప కోసం డిజైన్ చేసుకున్న స్టెన్సిల్స్ని వేసి చూపిస్తున్నాను, ఎంత బాగా పడుతుందో. సో చక్కగా ఎర్రమట్టి వేసేసుకొని, ఎర్రమట్టి అంటే ఇప్పుడు మనకి ధనుర్మాసం జరుగుతుంది కదండి, పండగ నెల స్టార్ట్ అయింది. చక్కగా మనకు బార్డర్ లైన్స్ అనేది వేసుకోవడానికి ఈ చిన్న చిన్న స్టెన్సిల్స్ చాలా బాగా ఉపయోగపడతాయండి. దగ్గరగా వేసేసుకుంటే చక్కగా చాలా అందంగా ఉంటాయి చూడడానికి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇప్పుడు నేను వచ్చి ఇక్కడ ఒక సర్కిల్ అనేది గీస్తున్నానండి. ఈ సర్కిల్ మీరు ఒక ప్లేట్ బోర్లు వేసేసి చుట్టూరా మీరు ముగ్గుపిండి వేసుకుంటే ఒక రౌండ్ అనేది క్రియేట్ అవుతుంది. తర్వాత దీంట్లోకి కాస్త లైట్గా ముగ్గుపిండి అనేది ఇలా చల్లుతున్నాను. సో ఈ ఐడియా ఎవరికి యూజ్ అవుతుందంటే అస్సలు ముగ్గులు వేయడం రాని వాళ్ళు, వంపులు తిప్పడం రాని వాళ్ళకి ఏంటంటే ఈ ఐడియా చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి మన ఇంట్లో ఫోర్క్ ఉంటే చాలండి, ఇలాగ మనం ముగ్గు పిండిని పరిచినట్టు వేసేసుకొని దాని మీద ఇలా ఫోర్క్తో డిజైన్ చేసుకోవచ్చు. సో మీకు ఫ్లవర్స్ కావాలంటే ఫ్లవర్స్ వేసుకోవచ్చు, లేకపోతే ఇలాగా సింపుల్గా అండి చాలా నీట్గా ఉంటుంది. చెప్పాను కదా కింద ఎర్రమట్టి అలికి చక్కగా ఇలా తెల్లగా మీరు ముగ్గు అనేది వేసుకుంటే చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ముగ్గు రాదనే వాళ్ళు చక్కగా ఇలాగా ఫోర్క్ సాయంతో కూడా ముగ్గు అనేది వేసుకోవచ్చు. నేను డైనింగ్ టేబుల్ మీద మీకు వేసి చూపిస్తున్నాను, అందుకే ఇలా ఉంది. ఫ్లోర్ మీద వేస్తే ఇంకా అందంగా చాలా బాగుంటుంది చూడడానికి. ఐడియా నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వచ్చి మన ఇంట్లో ఒక గాజు పగిలిపోయి లేకపోతే ఓడిపోయి ఉన్నవి, లేకపోతే రంగుపోయి ఉన్నవి, ఇలాంటి గాజులన్నీ కూడా ఒక దగ్గర వేసి పెడుతుంటాం కదా, వీటిని పడేస్తూ ఉంటాము. వీటిని పడేయకుండా నేనైతే ఏం చేశానంటే చూడండి ఈ గ్లాస్ బ్యాంగిల్స్ అన్నింటిని తీసుకుని గమ్ వేసి అంటించి పెట్టేసుకున్నా. వీటిలో పగిలిపోయిన గాజులు ఎక్కువగా ఉన్నాయన్నమాట. సో వీటిని నేను ఎలా యూస్ చేస్తానో మీకు చూపిస్తాను. ఇంటికి దేవుడి కోసం అని చెప్పి లేకపోతే పచ్చడి కోసం అనో ఏదైనా రెసిపీ కోసం టెంకాయలు తెచ్చి పెట్టుకుంటుంటాం కదా, ఆ టెంకాయలు ఒక్కోసారికి తేమ ఉండడం వల్ల కుళ్ళిపోతుంటాయండి. అలా కుళ్ళకుండా ఉండాలంటే నేను ఇలాగ ఒక 4-5 స్టాండ్లు రెడీ చేసి పెట్టుకొని వాటి మీద లైన్గా ఈ కొబ్బరికాయలు పెట్టేసుకుంటానండి. సో ఇవి ఏంటంటే ఇలా ఉండడం వల్ల ఏంటంటే మనకి ఎక్కువ రోజులు అనేది నిల్వ ఉంటాయి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ వచ్చి హోమ్ రెమెడీ అండి. ఎలుకల నివారణ కోసం ఒక మంచి ఎలుకల ఫుడ్ అయితే మీకు చూపిస్తాను. ఆల్రెడీ మన ఛానల్లో చాలా ఈ ఎలుకల నివారణ ఫుడ్ రెసిపీస్ అనేది పెట్టున్నాను. సో ఇదేంటంటే ఇవి ఒకసారి ఇంట్లోకి వస్తే మన బట్టల్ని, మన కేబుల్స్ అంటే మన ఇంట్లో ఉన్న వైర్లు కానీ, ఫర్నిచర్లు కానీ, సోఫా సెట్స్ కానీ అన్నింటిని కొరికి పాడు చేసేస్తుంటాయి కదండి. సో వీటిని నివారించడానికి బెస్ట్ మెడిసిన్ అనేది మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, నేను ఒక థర్మోకాల్ షీట్ అనేది తీసుకున్నాను, చిన్న పీస్. ఇవి మనకి ఏంటంటే టీవీకి, కంప్యూటర్కి, లేకపోతే ఏదైనా స్పీకర్స్ కొన్నప్పుడు, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కొన్నప్పుడు మనకి అవి పగిలిపోకుండా ఉండడానికి సపోర్ట్గా వస్తాయి కదా. సో దాంట్లోంచి ఒక పీస్ అయితే తీసుకొని ఇలా తురుముకొని తీసుకుంటున్నానండి. చిన్న చిన్న పీసెస్ లాగా రావాలి. ఈ గ్రేటర్ నేను కుకింగ్లోకి అయితే వాడను కాబట్టి దీనికోసం అయితే తీసుకున్నాను. చూడండి, ఇలాగైతే తురిమి ఒక 2 స్పూన్ల థర్మోకాల్ పౌడర్ అయితే తీసుకోవాలి. ఇంకా ఫైన్గా సన్నగా వచ్చే పని అయితే ఇంకా మంచిదండి, అలా కూడా తీసుకోవచ్చు. తర్వాత ఇందులోకి ఒక 5 స్పూన్ల దాకా అన్నం అండి, మనం తినే అన్నం ఉంది కదా వైట్ రైస్, అదైతే తీసుకుంటున్నాను. సో ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఎలుకల్ని అట్రాక్ట్ చేయడానికి బెస్ట్ మెడిసిన్ అండి చక్కెర. ఒక 2 స్పూన్ల దాకా చక్కెర అయితే వేసుకొని చక్కగా ఈ అన్నము, చక్కెర, థర్మోకాల్ బాల్స్ అన్నీ కలిసిపోయేలాగా పిసకాలండి. ఒక రకంగా జిగడగా రావాలన్నమాట, స్టిక్కీగా రావాలి. సో అలా వచ్చేంత వరకు పిసికి ఇలా చిన్న చిన్న బాల్స్ అయితే చేయాలి. ఈ బాల్స్ని మనకి ఎలుకలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, మెయిన్ గుమ్మం దగ్గర నుంచా, డ్రైనేజ్ హోల్స్ దగ్గర నుంచా, సింక్ దగ్గర నుంచా, లేకపోతే మనకి వాషింగ్ మిషన్ పెట్టి ట్యాప్ డ్రైన్ హోల్ దగ్గర నుంచి ఎక్కడి నుంచి వస్తున్నాయో అక్కడ పెట్టేసేసుకుంటే ఇవి తినేసి ఎలుకలు బయటకైతే వెళ్ళిపోతాయండి, మళ్ళీ తిరిగి రావు. ఎందుకంటే చోకింగ్ అనేది వస్తుందండి. అంటే ఈ థర్మోకాల్ వల్ల అడ్డం పడిపోయి అవి నీళ్లు అంటే అవి ఇంకా పారిపోతాయి ఇంట్లోంచి. కాకపోతే ఈ ఫుడ్ పెట్టినప్పుడు వాటర్ అయితే అందుబాటులో లేకుండా చూసుకోండి. నీళ్లు ఉంటే అవి బతికిపోతాయి, నీళ్లు లేకుండా చూసుకుంటే అవి చనిపోతాయండి, బయటకు వెళ్ళిపోతాయి, ఇంకా మళ్ళీ అయితే రావు. సో ఇలాంటి టిప్స్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి, అవసరమైతే వాటిని కూడా ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. సో ఇంతేనండి, ఇది ఎక్కడ పెట్టాలో అక్కడ ఆ ప్లేసెస్లో అయితే మీరు పెట్టేసేస్తే అవైతే ఇంక మళ్ళీ తిరిగి అయితే రావు. నీళ్ళైతే అందుబాటులో లేకుండా చూసుకోండి. సో నా ఐడియాస్ నచ్చితే లైక్ చేయండి. Thank you.